దేశంలో ఒక్కసారిగా ఎట్టకేలకు ఎస్సీల ఉపవర్గీకరణకు పచ్చజెండా అయితే ఊపేసింది సుప్రీంకోర్టు. వెనుకబాటుతనం ఆధారంగా వర్గీకరించుకోవచ్చని చెప్పేసి చెప్పారు. ఆ అధికారం రాష్ట్రాలకైతే ఉందని కూడా చెప్పడం జరిగింది. 6:1 ఆధిక్యంలో సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు అయితే ఇచ్చింది. అయితే మొత్తంగా చూసుకుంటే గతంలో ఏ విధంగా అయితే వర్గీకరించాలనుకుంటున్నారో దాన్ని బట్టి కూడా ఇప్పుడు చూద్దాం మనం. వాస్తవానికి ఈ విధంగా వర్గీకరించాలని చెప్పేసి అనుకుంటున్నారన్నమాట. Category A 1%, category B 7%, category C మనకి 6%, కేటగిరీ డి ఏమో ఇక్కడ 17% ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు. అంటే మొత్తం మీద కేటగిరీ 1లో మనం చూసుకున్నట్లయితే ఏ కేటగిరీలో చూసుకుంటే 12 రకాల కులాలు అయితే రావడం జరుగుతుంది. కేటగిరీ బిలో చూసుకున్నట్లయితే దాదాపు ఇక్కడ 12 రకాలు రావడం 18 రకాలు రావడం జరుగుతుంది. కేటగిరీ సిలో చూసుకున్నట్లయితే ఇక్కడ 25 రకాల కులాలు రావడం జరుగుతుంది. కేటగిరీ డిలో మాత్రం ఇక్కడ 1% అనమాట. 17 కాదు మనకు 1%, 1% ఇస్తున్నారు. ఇందులో మనకి ఈ 1%లో 4 కులాలు అయితే రావడం జరుగుతుంది. మొత్తంగా ఉన్నది మనకి సో 6%, 7, 8, ఇదేమో 7, 15% కాబట్టి ఈ 15% ఈ విధంగా అడ్జస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగాన కమిషనర్లు కూడా కమిషన్లు అన్నీ కూడా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా అయితే ఉన్నాయని చెప్పేసి క్లియర్గా తెలియజేస్తున్నారు. So group B Madiga, group C Mala అనమాట. అదేవిధంగా group A Relli, group D ఏమో ఆది ఆంధ్ర. సో ఈ విధంగా అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి. సో ఇది ఒక బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.